ఇక్కడ ఈ స్ఫూర్తి వనం మేము ఏర్పాటు చేయకముందు మా నాన్నగారు ఇక్కడ ఒక 9 years back ఒక 4 acres land ఇక్కడ తీసుకున్నారు. ఇది వాస్తవంగా ఇక్కడ మనం చూస్తున్నట్టుగా కొండ ప్రాంతం, అంటే భూమి కూడా ఎక్కువ సారవంతమైన భూమి కాదు, నీళ్ళు కూడా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి కాదు. అంటే మామూలుగా ఊర్లో అంటారు కదా, తొండలు కూడా గుడ్లు పెడతానికి భయంకరమైన భూమి అంటారు కదా, సో అటువంటి భూమి అనమాట ఇది. దాదాపుగా ఇది వదిలిపెట్టినటువంటి భూమినే అప్పుడు తనే మారుబేరం కోసం చెప్పని నాన్నగారు కొనడం జరిగింది. రెండేళ్ల లోపల కూడా దాన్ని మళ్ళీ అమ్మలేకపోయాను, ఎందుకంటే ఎవరు మళ్ళీ వచ్చి కొనే ధైర్యం చేయలేకపోయినారు. ఎందుకంటే నీళ్లు లేవు, సారవంతమైన భూమి కాదు, పక్కన కొండలు అని చెప్పని ఎవరు రాలేదన్నమాట. సో అటువంటి పరిస్థితుల్లో మరి నేను వ్యవసాయం చేయాలని చెప్పని, మరీ ముఖ్యంగా సేంద్రియ వ్యవసాయం చేయాలని సంకల్పంతో ఇక్కడ మనం మొదలు పెట్టుకున్నాం. అది ఇక్కడ 3 బోర్లు వేసినా కానీ మనకు సరిపోయిన నీళ్లు ఇక్కడ అందుబాటులో లేవు. ఒక సంవత్సరం వాస్తవంగా ఎండాకాలం పూట ట్రాక్టర్లను పెట్టుకొని వచ్చి ఆ చెట్టుకు నీళ్లు పోసుకొని కాపాడుకున్నాం. సో మరి వ్యవసాయం మొదలుపెట్టినాం, ఆపకూడదు, మరి నీళ్ళేమో లేవు, మరి ఏ విధంగా చేయాలా? మరి బోర్ల మీద బోర్లు వేసుకుంటూ పోతే మళ్ళీ పెట్టుబడి పెరుగుతుంది, ఖచ్చితంగా ఫెయిల్ అవుతుంది. ఎందుకంటే బండలో నీళ్ళు రాకబట్టి ఇక మళ్ళీ బోర్లు ఎన్ని బోర్లు వేసినా కానీ అది వ్యర్థంగా ఖర్చు అని చెప్పి ఆలోచించి ఇక అందరిలాగా బోర్ల మీద బోర్లు వేసుకుని అప్పులు పడే పరిస్థితి కాకుండా మరి ఆల్టర్నేటివ్గా ఏంటిదని చెప్పానంటే వర్షపు నీళ్ళని కాపాడుకుందాం, వర్షపు నీళ్ళని మనం పూర్వీకులు చెప్పినట్టుగా మరి నాకున్నటువంటి 4 acres first కొన్న తర్వాత మళ్ళీ 1.5 ఎకరకు మళ్ళీ కొన్నాం. మొత్తం మీద ఇక్కడ 5.5 ఎకరాల భూమి మనకున్నది. సో 5.5 ఎకరాల భూమి ఉపయోగంలోకి రావాలంటే తప్పనిసరిగా నీళ్ళు కావాలి, మరి బోర్లు పడతలేవు అని చెప్పి ఆలోచించి ఒక పావు ఎకరం స్థలం పోయినా పర్వాలేదు అని చెప్పని దాదాపుగా ఒక 1000 గజాల స్థలంలో ఒక 15 ఫీట్ల లోతుతోని కుంట తీసాం. దాదాపుగా ఒక నెల రోజులు జేసీబీ పెట్టుకొని ఇక్కడ దీన్ని ఏర్పాటు చేశాం. సో ఇప్పుడు దీంట్లో దాదాపుగా 26-28 లక్షల లీటర్ల నీళ్లు దీంట్లో నిల్వ ఉంటా ఉన్నాయి. దీంతో ఏమవుతుందంటే నాకు పావు ఎకరం భూమి పోయినా పర్వాలేదు, అంటే భూమి అడిగిపోలే, నా భూమి నాకే ఉన్నది. కాకపోతే పంట పండియలేము మనం, కానీ పంట ఎంతైతే పండియలేమో అంతకంటే ఎక్కువ లాభం సంపాదిస్తున్నాం మనం. ఎందుకంటే ఈ నీళ్ళు ఉండటంతో 5.25 ఎకరాలకి ఇవాళ జీవం వచ్చింది. అదే ఈ కుంట లేకపోతే 5.5 ఎకరాలు మనకి వ్యర్థంగానే పోయేటువంటి పరిస్థితి ఉన్నది. దాంతోపాటుగా ఈ కుంట నిర్మాణం చేయకముందు ఇప్పుడు మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం ఈ బండలన్నీ కూడా, ఇవి చాలా అంటే బార్డర్కి స్ట్రెంగ్త్గా ఏర్పాటు చేసినాం. ఇవి పక్కన మన కెనాల్ ఉన్నది, కెనాల్ వేసినప్పుడు బ్లాస్ట్ చేసిన రాయి మా చేనులు వేసిండ్రు అన్నమాట. ఆ రాళ్ళు ఉండబట్టి మన వ్యవసాయం కూడా చేయలేదు, దాదాపు హాఫ్ ఎకర్ వ్యవసాయం కూడా చేయకుండా అడ్డం ఉన్న రాళ్ళు, ఆ రాళ్ళు తీసుకొచ్చి ఈ కుంట తీసిన తర్వాత బార్డర్ మొత్తం పెట్టడం జరిగింది. ఇవి ఇప్పుడు ఇవి కోత కోయకుండా, అంటే వర్షం నీళ్ళు వచ్చినప్పుడు, పెద్దవాడు వరదలు వచ్చినప్పుడు కూడా ఈ భూమి కోత కోయకుండా ఈ బండలు మనకి రక్షణ కల్పిస్తూ ఉన్నాయి. దాంతోపాటుగా ఇక్కడ చాలామంది రైతులు చూస్తానికి వస్తూ ఉన్నారు. ఆల్రెడీ మేము మన బాల వికాస్ సంస్థ పరంగా కూడా 2-3 బృందాలు ఇక్కడ వచ్చినప్పుడు ఇక్కడ మీటింగ్లు పెట్టాం. అటువంటి వాళ్ళు రాబోయే రోజుల్లో ఇంకా చాలామంది వస్తారని చెప్పని మనం అంచనా వేస్తాం. ఎందుకంటే ఒక వినూత్నంగా ముందు పోతున్నాం కాబట్టి అటువంటి వాళ్ళు వచ్చినప్పుడు సహజంగా కూర్చుంటానికి వాళ్ళు ఇదే బండల మీద కూర్చొని నీళ్ళ కాళ్ళు పెట్టుకొని మంచి ఆహ్లాద వాతావరణంలో ఉండటానికి ఒక ఆస్కారం ఉంటుంది. కాబట్టి చుట్టూ బండలు ఏర్పాటు చేసాం. ఈ షేప్ కూడా చూస్తే ఒక హార్ట్ షేప్లో ఉన్నది, హార్ట్ షేప్లో దీన్ని ఏర్పాటు చేసాం. అవతల పక్కన ఒక స్టేజ్ లాగా ఎవరైనా మన రైతు కావచ్చు, లేకపోతే మేము మాట్లాడినా కానీ అక్కడ నిలబడి మాట్లాడితే రైతులందరూ కూడా ఈ కుంట మీద కూర్చొని వినటానికి ఒక మంచి వాతావరణం కోసం మనం ఇక్కడ ఏర్పాటు చేశాం. సో మొత్తం మీద ఈ నీళ్లు చేయబట్టి, ఈ కుంట చేయబట్టే ఇవాళ మనకి ఈ 5.5 ఎకరాల్లో మనం ఇవాళ వ్యవసాయం చేస్తూ ఉన్నాం. సో ఇప్పుడు కూడా పక్కన కెనాల్ వస్తూ ఉన్నది. ఆ కెనాల్ నుంచి నీళ్ళు ఇప్పుడు నీళ్ళలోకి నేను నింపుకుంటా ఉన్నా, కెనాల్ నుంచి నింపుకుంటా ఉన్నా. ఇప్పుడు మనం మార్చి ఎండింగ్లో ఉన్నాం కదా, ఈ నీళ్లు నాకు ఖచ్చితంగా ఇప్పుడు కెనాల్ బంద్ అయితే కూడా ఏప్రిల్ మే నెల 2 నెలలు కూడా ఈ 5.5 ఎకరాల తోటని నేను కాపాడుకోవడానికి నాకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మనకి ఏర్పడతా ఉన్నది. ఆ పక్కన డ్రిప్ ఏర్పాటు చేసుకున్నాం, గవర్నమెంట్ స్కీమ్ తీసుకొని హార్టికల్చర్ తరపున గవర్నమెంట్ స్కీమ్ తీసుకొని కూడా 5 ఎకరాలకి డ్రిప్ ఏర్పాటు చేశాం. సో ఇట్లా ఈ డ్రిప్ ఈ కుంటలో మనకి సంవత్సరం పొడుగుతూ నీళ్ళు ఉంటున్నాయి. వానాకాలం ఏమో వర్షపు నీళ్ళు ఉంటున్నాయి, ఇటు ఎండాకాలం వచ్చినప్పుడు ఏమో కెనాల్ నీళ్ళు నింపుతా ఉన్నాం. సో మొత్తం సంవత్సరం మొత్తం నీళ్ళు ఉంటున్నాయి కాబట్టి ఈ నీళ్ళని ఎట్లా వాడుకోవాలి, కేవలం వ్యవసాయం కోసము తర్వాత గ్రౌండ్ వాటర్ పెంచడానికి మాత్రమే కాకుండా, వాస్తవం గ్రౌండ్ వాటర్ పరిస్థితి వాటాలంటే నాకున్న 3 బోర్లలో ఈ కుంట తీసిన తర్వాత కొంచెం నీళ్ళు పెరిగినాయి. అంతకుముందు ఎండాకాలం ఎండిపోయిన బోర్లు కూడా ఇప్పుడు కొంచెం కనీసం ఒక హాఫ్ ఇంచు 30 ఇంచు పోసిన పరిస్థితిలో అవి కూడా పెరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా సంవత్సరం మొత్తం కూడా నీళ్ళు ఉంటున్నాయి కాబట్టి ఇంత పెద్ద కుంటలో మనం చేపలు పెంచుకోవచ్చు అన్నటువంటి ఒక అవగాహనతోని 2 years back తెల్ల చేపలు పోసినాం. అవి మంచిగా ఒకటి కిలో దాకా పెరిగినాయి. సో ఆ అనుభవం మీద ఈ సంవత్సరం 2500 బొమ్మ చేప పిల్లల్ని వేయడం జరిగింది. అవి కొంచెం నిదానంగా పెరుగుతూ ఉంటాయి, కాకపోతే సమయం పడుతుంది. అయినా కానీ ఈ 2,500 చేపల్లో ఒక 500 చేపలు చనిపోయినా కానీ 2000 చేపలు ఒక సంవత్సరంలో అరకిలో అయినాయి అంటే దాదాపు ఒక టన్ను చేపలు వచ్చే ఆస్కారం ఉన్నది. మరి టన్ను చేపలు ఇప్పుడు నల్ల చేపలు మామూలుగా మార్కెట్లో 400 రూపీస్ తక్కువ ఉండదు. మనం హోల్సేల్గా అమ్మినా కానీ 300 రూపాయలకు అమ్మినా కానీ టన్ను చేపలు అంటే మనకు దాదాపుగా ఒక 3 లక్షల రూపాయల ఆదాయం వస్తూ ఉన్నది. నేను దీనికి దాదాపు ఒక 30-40 రూపాయలు ఖర్చు పెట్టాను. దేనికి దానా ఇస్తా ఉన్నా, తవుడు కానీ ఇంత బెల్లం కానీ ఉండలు చేసి దానా ఇస్తూ ఉన్నాం. అదేవిధంగా చేపల ఫీడ్ కూడా దొరుకుతూ ఉంది మార్కెట్లో. ఆ చేపల ఫీడ్ కూడా మనం కొనుక్కొని వచ్చి చేసాం. దాదాపుగా ఒక 40,000 దాకా మనం ఖర్చు పెట్టాం అంటే చేపల ఫీడ్కి. అంటే నాకు పనికి కానీ ఖర్చు కానీ మొత్తం పోయినా కానీ ఒక 3 lakhs చేపలు వచ్చినాయంటే 2 lakhs మనకి ఇంట్లో ఆదాయం వచ్చే ఆస్కారం ఉన్నది. అంటే ఈ విధంగా చాలామంది ఇప్పుడు ప్రభుత్వం కూడా ప్రోత్సహిస్తూ ఉంది పొలం కుంటలు అనేటిది. సో పొలం కుంటలు అనేటివి కేవలం నీటి రక్షణే కాకుండా పొలం కుంటల ద్వారా అదనపు ఆదాయం కోసం చేపల పెంపకాన్ని కూడా ప్రోత్సహించుకుంటే తప్పనిసరిగా మన ప్రాంతంలో ఇది అనుకూలంగా ఉన్నది. కొన్ని ప్రాంతాలలో రైతులు ఎవరైతే మన బాల వికాస్ సంస్థ ప్రోత్సహించిందో వాళ్ళకి కెనాల్ లేని ఏం చేస్తారంటే వాళ్ళ బోర్లో నీళ్ళు కొన్ని ఉంటున్నాయి అదనంగా, ఆ నీళ్ళని మళ్ళీ కుంటలు తక్కువ నీళ్ళతో నింపుతూ ఉన్నారు. ఆ నీళ్ళతోని వాళ్ళు కూడా ఒక రైతు మామూలుగా ఎకరంకి 8,000 10,000 నికర లాభం సంపాదిస్తూ ఉంటుంటే ఒక 2 గుంటలు తీసినటువంటి కుంట ద్వారా ఆయన 10,000 రూపాయలకి సంపాదిస్తూ ఉన్నారు. అంటే రైతుకి ఆదాయం అదనంగా వస్తానికి ఈ కొత్త తరహా ఫిష్ కల్టివేషన్ అనేది మనకి చాలా ఉపయోగం ఉంటా ఉంది మనకి అది.